ప్రియమిత్రులందరకు నమస్సులు. ఈరోజు Jami Subodhలో ఓ మంచి నీతిని అందించే తండ్రి కష్టాన్ని తెలుసుకున్న కొడుకు. మరి కథాంశంలోకి వెళితే, ఇది ప్రతి వ్యక్తి కూడా చూడవలసిన వీడియో, ప్రతి యువత కూడా అనుసరించవలసిన వీడియో. ఎందుకంటే తండ్రి కష్టాన్ని తెలుసుకున్నవాడే ఉన్నతంగా ఎదగగలడు. ప్రస్తుత మహనీయులందరినీ చూస్తే వారు కుటుంబ పరిస్థితులు, తల్లిదండ్రుల కష్టాలు అన్నీ తెలుసుకొని ఉన్నతంగా ఎదిగిన వారే. ఆ విలువలు లేని వాళ్ళు ఎక్కడా కూడా చరిత్రలో వాళ్ళు ఉన్నతంగా ఎదిగారనే విషయాన్ని ఎక్కడా లేదు. ఒకసారి పరిశీలన చేయండి. కాబట్టి ఈ కథాంశంలోకి వెళితే, ఒక ఫేమస్ కంపెనీలో ఇంటర్వ్యూ జరుగుతుంది. ఇంటర్వ్యూకి చాలామంది వచ్చారు. ఇంటర్వ్యూ చేస్తున్నారు ఆ కంపెనీ యొక్క CEO. ఆ కంపెనీ CEO గారు అందరినీ ఇంటర్వ్యూ చేశారు. ఒక్కొక్కరిని కూడా పరిశీలన చేస్తున్నారు. ఇక్కడ ఈ వ్యక్తిని చక్కగా ప్రశ్నలు వేస్తూ ఉన్నారన్నమాట. మొదటగా పేరు అడిగారు, సర్టిఫికెట్ చూశారు, ఆయన యొక్క క్వాలిఫికేషన్స్ అన్నీ పరిశీలన చేశారు. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మరి చదువుల పుత్రుడిగా గ్రహించారు ఆయన. అయితే ఏంటి, ఈ యొక్క జాబ్కి అన్ని అర్హతలు ఈ అబ్బాయిలోనే కనబడ్డాయి నాకు, మిగతా వారిలో ఏవో లోపాలు కనబడ్డాయి. మరి ఈయనకి జాబ్ ఇవ్వాలంటే మరొక పరీక్ష చేయాలని మనసులో అనుకున్నాడు. అనుకొని తల్లిదండ్రులు ఏం చేస్తారని అడిగారు. నా తల్లిదండ్రులు వ్యవసాయదారులు అంటే పన్నెండు పనికి కూడా వెళ్ళిపోతుంటారు అని చెప్పాడు. ఓకే, ఒక్కసారి నీ చేతులు చూపెట్టు అన్నారు. ఆ చేతులను అలా చూపెట్టాడు. ఆ చేతులు చూడగానే చాలా సుతుమెత్తగా ఉన్నాయి. మనసులో అనుకున్నాడు, తల్లిదండ్రుల వ్యవసాయదారులైనా ఈయన ఏ విధమైన పని చేయలేదని. సరే, మరి తల్లిదండ్రులు చేసే వ్యవసాయ పనుల్లో ఎప్పుడైనా నువ్వు సాయం అందించావా? అందించలేదు. వాస్తవం చెప్పాడు. ఎందుకు? నా తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా వ్యవసాయ పనులకు రావద్దని, బాగా చదువుకొని ఉన్నతమైన ఉద్యోగం చేసుకోవాలని తెలియపరిచారు. తల్లిదండ్రుల మాట నేను వినడం జరిగింది. అందుకే నేను ఎప్పుడు కూడా పని అంటే కూడా నాకు తెలియదు అని అంటారన్నమాట. సరే అబ్బాయి, నీకు ఈ ఉద్యోగానికి కావలసిన అర్హతలన్నీ నీలో ఉన్నాయి, చాలా చక్కగా ఉన్నాయి. కాకపోతే నేను ఒక పరీక్ష పెడుతున్నాను. ఆ పరీక్షలో నెగ్గి, చాలా చిన్నదే, పెద్ద కష్టమేం కాదు, నెగ్గి ఒక 3 రోజుల తర్వాత నువ్వు రా అంటారు. చెప్పండి సార్ అంటారన్నమాట. నువ్వు ఇంటికి వెళ్ళి నీ తల్లిదండ్రుల్ని ఒక్కసారి వారిని, వాళ్ళ చేతుల్ని కాళ్ళని చూడు.
చూసిన తర్వాత నీలో చాలా మార్పు వస్తుంది. కేవలం 3 రోజులే ఆ తల్లిదండ్రుల్ని కాలు కూడా కదపనివ్వకుండా అన్ని పనులు నువ్వే చేయి, అంతే, తర్వాత వచ్చి ఉద్యోగంలో చేరు అంటారు. అలాగే సార్ అని నమస్కరిస్తూ ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి తల్లిదండ్రుల్ని ఒక్కసారి, నాన్న నీ చేతులు ఒక్కసారి, అదేమిటి నాయనా ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చి చేతులు చూపెట్టమంటున్నావు అంటాడు. లేదు నాన్న, ఒకసారి మీ చేతులు ఏంటో నాకు ఒకసారి చూపెట్టండి నాన్న అంటారన్నమాట. ఒకసారి చేతులు చూస్తాడు. అలా చూసిన మరుక్షణం ఆ చేతుల యొక్క పరిస్థితిని కాయలు కాసి గడ్డల గడ్డలుగా చాలా కఠినంగా ఉన్నాయన్నమాట. అమ్మ చేతులు కూడా అలాగా ఉన్నాయి. ఒకసారి ఏడు పొందుకున్నాడు. కాళ్ళు చూస్తే ఇంకా దారుణంగా అక్కడక్కడ ఈ కట్ అయిపోయి ఒక్కొక్క దెబ్బలు తగిలి చిన్న చిన్న రక్తచారలు అన్నీ ఉన్నాయి. అయినా నిరంతరం పనిచేస్తున్నారు. ఎవరి కోసం? తన కోసం. ఒక్కసారి చేతుల్ని పట్టుకొని ఏడ్చాడు. నాన్న, నా కోసం ఎంత కష్టపడుతున్నారు మీరు, నేను మీ కష్టం ఎలాంటిదో నేను తెలుసుకోవాలి, నేనే చేస్తాను. వద్దు నాయన, నువ్వు చేయలేవు నాయన. ఏ ఆ ఉద్యోగం రాకపోతే ఇంకొక ఉద్యోగం వస్తుంది, ఏదో ఒకటి ప్రయత్నం చేయి నాయన అంట. లేదు నాన్న, నన్ను నేను పరీక్షించుకొని మీ కష్టాన్ని నేను గుర్తించని అని 3 రోజులు తల్లిదండ్రులను అలా కూర్చోబెట్టి ఇంటి పని, వంట పని, అదేవిధంగా ఆ పొలం పని మొత్తం తల్లిదండ్రులు ఏ విధంగా కష్టపడ్డారో చేశారు. కష్టాన్ని గుర్తించాడు. చాలా కష్టం అనిపించింది. మరి మొదటిసారి చేసేవాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది కదండి. తల్లిదండ్రుల మీద ఇష్టంతో చేశారు. కొంతమంది అయితే అయ్యి బాబు నేను చేయలేనురా బాబు అంటుంటారు. తల్లిదండ్రులు అంటే అంత ఇష్టం అనమాట. ఆ ఇష్టం మీద 3 రోజులు కూడా అతి కష్టమైన, అంటే ఆ అబ్బాయికి అతి కష్టమైన ఆ పనులను చక్కగా 3 రోజులు చేసి తల్లిదండ్రుల ఆశీస్సు తీసుకొని ఆఫీస్కి వెళ్ళడం జరుగుతుంది అనమాట. ఆ కంపెనీకి వెళ్ళడం జరుగుతుంది. కంపెనీ సీఈఓని చూసి ఒక్కసారి నమస్కరిస్తూ, సార్ నన్ను పరీక్షించడంలో చాలా అర్థం ఉందండి. తల్లిదండ్రుల కష్టాన్ని ఎంతవరకు నేను గుర్తించలేదు. ఏదో వారి బాధ్యత అనుకున్నాను నేను. వారి కష్టాన్ని స్వయంగా చూడడం కాదండి, అనుభవించానండి. ఇంత కష్టపడి నన్ను ఉన్నతంగా తీర్చిదిద్దాలనుకున్నారు. ఇంకా మీరు నాకు ఉద్యోగం ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ కష్టం చేసి నా తల్లిదండ్రులు నేను సుఖంగా ఉంచగలను అని అన్నాడు. వెంటనే కంపెనీ సీఈఓ ఆనందపడ్డాడు.
దీనికోసమే నాయన ఈ జాబ్కి క్వాలిఫికేషన్స్ అన్ని సర్టిఫికెట్స్ అన్నీ ఉన్నాయి, మిగతా వారిలో కూడా ఉన్నాయి, వాళ్ళని పరీక్షించాను, కానీ ఎవరు కూడా ఆ పరీక్షలో నెగ్గలేదు. నువ్వు మాత్రమే నెగ్గావు. కష్టాన్ని, తల్లిదండ్రుల కష్టాన్ని తెలుసుకున్నవాడే వాడు చేస్తున్నటువంటి ఆ పని యొక్క యజమానిని గుర్తించగలడు, యజమాని కష్టాన్ని గుర్తించగలడు. అందుకే ఈ పరీక్ష. కాబట్టి నువ్వు అన్ని విషయాల్లో కూడా ఎక్సలెంట్, ఉన్నతంగా ఈ ఉద్యోగంలో ఉండగలవు. అవసరమైతే ఈ కంపెనీని ముందుకు తీసుకెళ్ళగల సత్తా నీలో ఉంది అని ఆయనకి ఆ ఉద్యోగం ఇచ్చి మెలకువలు తెలియజేసి, ఎలా అంటే మనం పనిచేస్తున్న ఆ కంపెనీ కానీ, ఆ వ్యవస్థ కానీ, ఆ పరిస్థితులను కానీ అవగాహన చేసుకొని ముందుకు ఎలా అభివృద్ధి చెందాలనే విషయాల్ని కూడా కొన్ని ట్రైనింగ్ రూపంలో తెలియపరిచి ఆ ఉద్యోగాన్ని ఇవ్వడం జరిగిందనమాట. అదేంటి విషయం అంటే, తల్లిదండ్రుల కష్టాన్ని తెలుసుకుంటే మనం ఏదైనా సాధించగలం, ఎవరైనా ఒకటే. దానికి నేనున్నానండి. నా తల్లిదండ్రుల కష్టాలు నేను తెలుసుకున్నాను, అందుకే నేను ఈ విధంగా ఉద్యోగం చేయగలుగుతున్నాను. మరి నాకు ఉన్నత జీవితాన్ని అందించిన నా గురుతుల్యులు చిన్నాన్న శ్రీ పతివాడ అప్పారావు మాస్టర్ గారి యొక్క సూచనలు, సలహాలు తీసుకొని వారి అడుగుజాడల్లో నేను నడవడం జరిగింది. ఎన్నోసార్లు నేను నా యొక్క దారిని వేరే రూట్లో పంపిస్తూ ఉంటే ఆయన మందలించి, ఇదే నీకు సరైన దారి, కష్టం విలువ తెలుసుకో, నీ తల్లిదండ్రుల పరిస్థితి చూసుకో, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అని నాకు ప్రతి విషయాన్ని కూడా పోసగుచ్చినట్లు చెప్పడం, తద్వారా నేను ఈ స్థితిలో ఉండడం. కాబట్టి ప్రతి యువతకు నేను అందిస్తున్న వీడియో, ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రుల కష్టాన్ని తెలుసుకోండి. ఇప్పుడు యువత ఏదో వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటుంటారు కానీ తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించరు. తల్లిదండ్రులు కష్టాన్ని గుర్తించలేదు సరికదా, వారికి కావలసినవన్నీ తల్లిదండ్రులతో విభేదిస్తూ వారిని ఇబ్బంది పెడుతూ పొందుతూ ఉంటారు. బట్టల విషయంలో కానీ, ఆహార విషయంలో కానీ, వాళ్ళు పొందాలనుకున్న ప్రతి స్వేచ్ఛలో కూడా తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించరు. వారు ఎప్పటికీ రాణించలేరు. తాత్కాలికమైన సుఖాన్ని మాత్రం అనుభవిస్తారు. తర్వాత వారి జీవితం అంతా కష్టాలమయం పక్కన పెడితే జీవితంలో ఏ విధమైన వాడు ముందుకి కొనసాగలేడు. అందువల్ల ప్రియమైన విద్యార్థులారా, ముఖ్యంగా నేటి విద్యార్థులు రేపటి భావి భారత పౌరులుగా ఉన్నతంగా ఎదగాలి అంటే ముందు మీరు తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించండి. మీ తల్లిదండ్రులు చేస్తున్న పనులను పరిశీలన చేయండి. ఇంటిలో పరిస్థితులను అవగాహన చేసుకోండి. ప్రతిసారి కూడా మీ తల్లిదండ్రులు ఎంతో కొంత విధంగా వాళ్ళు సర్దుబాటు చేసుకుంటూ వస్తూ ఉంటారు. వారి కోరికలను, అవసరాలను వాయిదా వేసుకుంటూ ఉంటారు. నువ్వు కూడా అవసరమైతే వాయిదా వేసుకో, సర్దుబాటు చేసుకో. నీవు ఉన్నతంగా ఎదిగినంత వరకు అలా చేయి. ఉన్నతంగా ఎదిగిన తర్వాత, మంచి ఉద్యోగం సంపాదించిన తర్వాత నీ తల్లిదండ్రులను కష్టం లేకుండా పెంచు. నిన్ను ఎలా పెంచారో అలా వారిని కష్టం లేకుండా పెంచు. అంతే తప్ప ఉద్యోగం సంపాదించి వారిని గాలికి వదిలి వృద్ధాశ్రమంలోనో రోడ్డు మీదో వదిలిస్తే ఆ పాపం ఊరకనే పోదు, ఏదో రూపంలో నిన్ను కొడుతుంది. ఖచ్చితంగా తల్లిదండ్రులు ఎప్పుడూ కష్టపెట్టకూడదు, ఎవ్వరి మాట వినకూడదు, అవసరమైతే భార్య మాట కూడా వినకూడదు ఆ విషయంలో ఖచ్చితంగా. అందువల్ల ప్రతి యువత ఖచ్చితంగా తెలుసుకోవాలి. తెలుసుకొని తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించి ఇంకా మీరు ఆ కష్టములో ఉన్న విలువను ఇష్టముతో స్వీకరిస్తే ఖచ్చితంగా మీరు మీ రంగాలలో విజయాన్ని సాధించగలరు. All the best, my dear students and youth.